పేద ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ మండల నాయకులు రోమాల ప్రవీణ్, యాదవ్ సంఘానికి చెందిన మిడిదల పరశురాములు, మిడిదల శ్రీనివాస్ వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ నూకలమర్రి గ్రామానికి చెందిన వివిధ కుల సంఘ సభ్యులు బీఆర్ఎస్ నాయకులకు ఘన స్వాగతం పలుకుతున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేయాలన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం.
గిటు కొద్దిగా గిటు ముఖం చేయి, ఇక్కడ చూడాలి. ఇటు కొద్దిగా ఇటు ముఖం కొద్దిగా.
కొద్దిగా వేసుకొని సామల్ల మహేష్, సామల్ల తిరు
రవి రోమాల
నగర్, రోమాల ప్రసాద్
అన్న ఇక్కడ చూడాలా.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామం నుంచి మేము వందలాదిగా తరలి వచ్చి మన ప్రియతమ నాయకులు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారి నాయకత్వంలో ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ ఫలాలను దృష్టిలో ఉంచుకొని ఆరు గ్యారంటీల అమలు విధానంపై మేము ఆకర్షితులమై మేము మొన్ననే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఇలా వందలాది మంది, సుమారు రెండు వందల మంది అందరూ అందరూ మమేకమై వచ్చి ఈరోజు మండలాధ్యక్షులు వాకులపురం సీనన్న గారి నాయకత్వంలో మరియు బొడ్డురాములు శంకర్ శంకరరావు ఎంపీటీసీ గారి నాయకత్వంలో, గ్రామ శాఖ అధ్యక్షులు పాలకుర్తి పరశురాము గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే మున్ముందు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో కానీ భవిష్యత్తులో జరిగే ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసి మా నూకలమర్రి గ్రామం నుండి అత్యధిక మెజార్టీని ఇస్తామని తెలియజేస్తూ, మేము చేరిన ఎలాంటి పక్షపాతం లేకుండా, వర్గ వివాదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి భవిష్యత్తులో మంచి ఉత్తమ ఫలితాలు అందిస్తామని తెలియజేస్తూ.
నాయకుడైనటువంటి ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తరలివచ్చి రోమాల ప్రవీణ్ కుమార్ గారు వారి ఒక మిత్ర బృందంతో వచ్చి ఈ రోజు జాయిన్ కావడం జరిగింది.
అటువంటి ఆదిశీనన్న గారు ప్రభుత్వ విప్ గారి నాయకత్వంలో ఈరోజు తన మీద ఉంచినటువంటి విశ్వాసం ఏదైతుందో ఆ విశ్వాసాన్ని తప్పకుండా మరి తా మనకు అమలు చేస్తారన్నటువంటి ఆ నమ్మకంతోని ఈరోజు మన ప్రవీణ్ గారి యొక్క నాయకత్వంలో దాదాపు ఒక రెండు వందల మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి దానికోసం మరి అందరినీ సమీకరించి మరి కృషి చేసినటువంటి మన రూరల్ మండల అధ్యక్షుడైనటువంటి మరి వకుళాభరణం శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో దాదాపు అందరూ కూడా అంటే మనము ఏదో చెప్పి చేత చేయడం అనేది కాకుండా మనందరం కూడా సీనన్న గారి యొక్క ఆ పని విధానం మనందరం కూడా చూసి మరి ఈరోజు మన ముందుంచినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతున్నాయో అవి తప్పకుండా అమలు చేస్తూ.
గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారి మరి ఇక అక్కడ ఎలక్షన్లో భాగంగా, ఎన్నికలలో భాగంగా మరి నూకలమర్రి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ సీసీఐ చర్చి దగ్గర వారందరూ కూడా వాటర్ లేవని చెప్పగా చెప్పిండ్రు. అట్లాగే దాన్ని దృష్టిలో పెట్టుకుని గెలవగానే వెంటనే వారికి అక్కడ సాగు వారికి తాగునీరు అందించే విధంగా ప్రయత్నం చేసి అక్కడ బోర్వెల్ బోర్వెల్ వేయగానే అట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటికీ ఆకర్షితులై పెద్దలు మరి మిత్రుడు రోమాల ప్రవీణ్ గారు, అట్లాగే యాదవ్ సంఘం మరి పరశురామ్ గారు, అట్లాగే ఇతరత్ర గ్రామం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా మండల నాయకత్వం తరపున మరి మా వకుళాభరణం శ్రీన గారి ఆధ్వర్యంలో చేరినందుకు, అట్లాగే ఎంపీటీసీ గారు, గ్రామశాఖ అధ్యక్షులు వారి వారి వీరి వీరి ఆధ్వర్యంలో మరి చే వారందరికీ కండువా కప్పి పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఆహ్వానించడం జరిగింది.
వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామం నుండి మిత్రుడు రోమాల ప్రవీణ్ గారు మరియు ఇతర యాదవ సంఘ సభ్యులు అందరు చేరినందుకు కాంగ్రెస్ పార్టీ సాదర స్వాగతం పలుకుతూ, రాబోయే రోజుల్లో పెద్దలు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో, పెద్దలు మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గంలో జరగబోయే ఎంపీ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు తీసుకురావాల్సిందిగా కార్యకర్తలందరూ కోరుకుంటూ.
రోజు నూకలమర్రి గ్రామస్తులైనటువంటి రోమల ప్రవీణ్ గారి నాయకత్వం లోపల, అదేవిధంగా యాదవ సంఘం నాయకత్వం లోపల, అదేవిధంగా హమాలీ సంఘం నుంచి వెళ్ళి వారి నాయకత్వం లోపల, రజకుల సంఘం తరఫున కూడా చాలామంది ఈ పార్టీ లోపల చేరడం జరిగింది. అదేవిధంగా యేసుక్రీస్తు వాళ్ళ యొక్క మందిరం వాళ్ళు కూడా మహిళలతో సహా వచ్చి ఈ పార్టీలో చేరినందుకు వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఈరోజు మనకు ఎమ్మెల్యేగా రావడం చాలా అదృష్టంగా భావించవలసింది. ముఖ్యంగా మన నూకలమర్రి లోపల నూటికి తొంభై శాతం మంది కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే ఉన్నారు.
ఇచ్చిన అమలు చేస్తూ ఉన్నాం. ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ, రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం, మూడు వేల ఐదు వందల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి పేదలకు వచ్చినాయి. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు ఉండే గ్రామాల్లో తప్ప డబుల్ బెడ్రూమ్ లెక్కలేవు. అందుకే బీఆర్ఎస్ పార్టీ చెప్పినాం, ఈరోజు మీరు డబుల్ బెడ్రూమ్లు కట్టించిన ఊళ్ళలోనే మీరు ఓట్లు అడగండి.
మా ఇందిరమ్మ ఇల్లు కట్టించిన కంటే మీరు అడగకండి అని చెప్పినాం. మేము ఇందిరమ్మ కట్టించిన ఊళ్ళలోనే ఓట్లు అడుగుతామని చెప్పి సవాల్ విసిరినా ఏ సవాల్ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాలే. బీఆర్ఎస్ పార్టీ అసలు లోక్సభ ఎన్నికల్లో కను కనుమరుగైపోతుందని మాట్లాడుతున్నారు. ఎందుకంటే తెలంగాణ పదాన్ని వాళ్ళ పార్టీ నుంచి తీసివేసి బారాసాగా మారిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెగిపోయిందని చెప్పనే మొన్నటి ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తూ లోక్సభ ఎన్నికల్లో కూడా మూడో స్థానానికి పరిమితం అవుతుంది. ఓవైపు భాజపా కూడా పది సంవత్సరాల క్రితం ఎన్నికల్లో జన్ ధన్ ఖాతాలు తెరవండి, వెంటనే ధనాధన్ ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తారన్నాడు. ఏది ఉంటున్నా పది సంవత్సరాలు మీ పరిపాలన పూర్తిగా పోతుంది. ధన్ ధన్ లేదు, జన్ ధన్ లేదు. ఈరోజు పేదలు చూసి చూసి వేసారిపోయిన పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పి చూస్తున్నారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగులు ఇస్తామన్నాడు, ఎక్కడిచ్చిండు నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఆనాడు అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర ఎంతుందో అరవై డాలర్లు ఆ రోజు ఉంటే ఇంకా దానికంటే తగ్గింది ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు. ఆనాడు మనం అరవై ఐదు రూపాయలకు అరవై ఎనిమిది రూపాయల లోపల పెట్రోల్ డీజిల్ ఇస్తే ఈరోజు వంద రూపాయలు దాటిచ్చి రోడ్డు మా అంతర్జాతీయ మార్కెట్ క్రూడ్ ఆయిల్ ధర ఇంకా తగ్గిన.